అందరికీ నమస్కారం and welcome to my special candid conversation. ఆయన చూడటానికి మెగాస్టార్ గారిలా ఉంటారన్నది ఒక వైపు మనం మాట్లాడుకుంటే, రెండో వైపు అక్షరాల బుల్లితెర మెగాస్టార్ అని చెప్పొచ్చు. ఆయన చేసిన సీరియల్స్ అన్నీ కూడా top top super hits and ఎప్పుడూ డిమాండ్లో ఉంటూ ఎప్పుడో 90వ దశకంలో తన ప్రయాణాన్ని మొదలుపెట్టి సినిమాతోటి, ఆ తర్వాత బుల్లితెరకు కూడా పరిచయం అయ్యి ఇంటింట్లో ప్రతి ఇంట్లో ప్రతి తెలుగు వాళ్ళ మనసులో మెదిలే నటులు ఎవరు అంటే నటులు రాజ్ కుమార్ గారు. రాజ్ కుమార్ గారిని తెర మీద చూసినప్పుడల్లా నేను కూడా ఆశ్చర్యపోయేదాన్ని, ఏంటి ఇంత ఫెమిలియర్గా అనిపిస్తారు, మన ఇంట్లో ఒక మనిషిలా అనిపిస్తారని చెప్పి. ఇవాళ ఫస్ట్ టైం ఆయన్ని కలుస్తున్నాను, ఆయనతో మాట్లాడబోతున్నాను. It's a great privilege to welcome Raj Kumar గారు. నమస్కారం రాజ్ కుమార్ గారు.
నమస్తే అండి. నమస్తే అండి.
వీలైతే 44 మాటలు, 4 మాటలు సరిపోవు కాబట్టి తప్పకుండా మీ చేతిలో కప్పు కాఫీ ఉంది కాబట్టి నేను కూడా మీ పర్మిషన్తో గ్రీన్ టీ.
ప్లీజ్ అండి.
యా, ఎలా ఉన్నారు సార్?
బాగున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఐ డ్రీమ్ ప్రేక్షకులకి నా హృదయపూర్వక నమస్కారాలు. తర్వాత ఐ డ్రీమ్ interviewలో నేను మీ ముందు ఉండడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మీ యాంకరింగ్ చేసిన ఇవన్నీ నేను రెగ్యులర్గా చూస్తూ ఉంటాను. నేను ముఖ్యంగా RGV గారి ఇవన్నీ ఇంటర్వ్యూస్ అన్నీ నేను కంటిన్యూగా చూస్తుంటాను అనమాట.
అయ్యో, thank you అండి, thank you sir. ఇంటర్వ్యూసేనా?
I'm so happy ఈరోజు మీ ముందు ఉండడం అండి.
Thank you so much. నేను యాక్చువల్లీ ఇన్ పర్సన్ మిమ్మల్ని చూశాను ఇదివరకు, కానీ ఇవాళ చూసినప్పుడు ఇంకా కొంచెం జలక్ తిన్నానంటారు కదా, అలా ఆ నవ్వుతుంటే అసలు కంప్లీట్గా ఏంటండి బాబోయ్, అయ్య బాబోయ్ నిజంగా.
అయ్యో
ఎంతమంది మీకు ఇంతవరకు చెప్పారు ఒకసారి లెక్క పెట్టారా మీరు చిరంజీవి గారి పోలికలో ఉన్నారు అని?
యాక్చువల్గా అండి నేను కాలేజీలో చదువుకునేటప్పుడు కార్తీక్ అంటుండేవాళ్ళండి ఫస్ట్. అప్పుడు ఈ అభినందన, ఘర్షణ ఇలాంటి సినిమాలన్నీ వచ్చిన టైంలో ఫస్ట్ నాకు నేను విన్న ఆ కంపారిజన్స్ అనేది పుణ్యస్త్రీ అనే ఏదో ఒక సినిమా రిలీజ్ అయ్యిందండి కార్తీక్ గారిది, మన రవిరాజ పినిశెట్టి గారి సినిమా అనుకుంటాను అది.
అవును, కార్తీక్ తెలుసు కదా, మురళి అని కూడా ఆయన పేరుంది.
మా సొంత బంధువులే అనమాట, మా ఫ్యామిలీ రిలేషన్స్లోనే వాళ్ళే నిన్న ఒక సినిమాకి వెళ్ళొచ్చాం, అచ్చు నీలాగే ఉన్నాడు రాజు అంటుండేవాళ్ళు మా ఇంట్లో. సో ఎవరు ఎవరు అని చూస్తే తర్వాత కార్తీక్, అప్పుడు సీతాకోకచిలుక హీరో అని ఇలా మాట్లాడుకుంటుంటే విని ఏం చేసాం. కానీ సినిమాకి వచ్చిన తర్వాత ఫస్ట్ నేను చేసింది, కెమెరా ముందుకు వచ్చింది దర్శకరత్న దాసరి నారాయణరావు గారు నాకు స్క్రీన్ టెస్ట్ చేసి ఆయన తారక ప్రభు బ్యానర్లో నన్ను 3 సినిమాలకి బుక్ చేసుకొని నాకు 1116 అడ్వాన్స్ ఇచ్చారు ఆయన.
అమరాజీనామా,
తారక ప్రభులో ఫస్ట్ వాళ్ళ బ్యానర్లో.
తారక్ ప్రభు, ఓకే ఓకే.
తర్వాత మా గురువుగారు మన బ్యానర్లో స్టార్ట్ అవ్వడం లేట్ అయ్యేటట్టుగా ఉంది, ఇప్పుడు ముగ్గురు అగ్ర నిర్మాతలు దేవి వరప్రసాద్ గారు, అశ్విని దత్ గారు, త్రివిక్రమరావు గారు ముగ్గురు కలిసి తేజస్విని ఫిలిమ్స్ అని చిన్న సినిమాలు తీయడం కోసం ఒక బ్యానర్ స్టార్ట్ చేశారు మేడం. దాంట్లో ఫస్ట్ వాళ్ళు అమరాజీనామా సినిమా చేశారు.
దానికి నన్ను హీరోగా పెట్టారు.
అది.
ఆ సినిమాలో నన్ను హీరోగా ఇంట్రొడ్యూస్ చేసి తర్వాత చోటకే నాయుడిని కెమెరామెన్గా చేశారనమాట మా గురువుగారు. సో అలా నా ప్రస్థానం స్టార్ట్ అయింది. అది జరిగింది. దానికి ముందు ఎప్పుడైతే మా గురువు గారు తారక్ ప్రభు దీంట్లో ఒక కొత్త హీరోని ఇంట్రొడ్యూస్ చేస్తున్నానని పేపర్లో అప్పుడు ఒక చిన్న బాక్స్ లాగా వచ్చి ప్రింట్ మీడియాలో వచ్చింది మేడం. వచ్చిన తర్వాత అప్పుడు నాకు ముందే మేము జిమ్లో ఒకసారి అరవింద్ గారిని కలవడం జరిగింది. అంటే నేను అప్పుడు చోలా హోటల్లో చెన్నైలో జిమ్కి వెళ్ళేవాడిని.
అవును.
అప్పుడు ఏంటంటే మేడం, అప్పుడు 100 రూపీస్ కట్టి జిమ్ చేసేసుకోవచ్చు. మనం ఎప్పుడు వెళ్తే అప్పుడు కట్టేసి చేసుకోవచ్చు. ఆ రోజుల్లో 100 రూపీస్ కట్టేనే పెద్ద విషయం.
100 రూపీస్ బాబోయ్! అవును.
సో అలా వెళ్ళి వెళ్ళి స్టీమ్ అవి తీసుకొని అసలు జిమ్ చేసుకొని వచ్చేవాళ్ళు. చాలామంది ఆర్టిస్టులు, పెద్ద పెద్ద హీరోలు అందరూ వచ్చేవాళ్ళు అక్కడ. అరవింద్ గారిని నేను అక్కడే చూశాను మేడం. మనకేమో తెలుసు, వాళ్ళ సినిమాలు చూస్తూ పెరిగిన వాళ్ళం మనం. ఆయన నన్ను చూసి హాయ్ కార్తీక్ అన్నాడు ఫస్ట్. నన్ను చూసి ఈయన కూడా ఏంటి ఇలానే వేసాడు ఏంటి నన్ను ఇది అనుకొని సరే నవ్వి, వస్తే నేను కార్తీక్ కాదండి నేను. వెంటనే ఆయన అలా ఉన్న ఫేస్ అలా, ఎవరు మీరు అన్నాడు. ఇట్లాగా నా పేరు రాజ్ కుమార్ అండి. ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు? ఇట్లాగ మాది యాక్చువల్గా నేను రాయలసీమ అండి, మాది అనంతపూర్ డిస్టిక్ గుంతకల్ మా నేటివ్ ప్లేస్. తర్వాత మా ఫోర్ ఫాదర్స్ వచ్చి కడప. ఇట్లాగా నేను చేసుకున్న అమ్మాయి కడప, రెడ్డిస్ అమ్మాయి, పొలిటీషియన్ డాటర్ అనమాట నా వైఫ్. సో తర్వాత మా అమ్మగారిది వచ్చి నందికొట్కూరు, కర్నూలు జిల్లా. ఇట్లా నేను రాయలసీమకు సంబంధించిన, రాయలసీమ పేరు చెప్తే సినిమాలు కూడా ఎవరైనా అప్పుడు భయపెట్టేవాళ్ళు మాకు.
అవును. కొంచెం అగ్రెసివ్ ఇమేజ్ ఉండేది.
అగ్రెసివ్ ఇమేజ్ ఉండేది మేడం. సో అందుకనేసి నేను చెప్పకుండా, అప్పుడు ఫాదర్ నెల్లూరులో జాబ్ చేస్తుండేవారు. ఇలాగ నెల్లూరు నుంచి వచ్చానండి నేను, సో ఇట్లాగా ఎందుకు వచ్చారు ఏదన్నా సినిమాలు ట్రై చేసుకుంటున్నానండి, ఇప్పుడు ఏమైనా చేస్తున్నారా అన్నారు. అంటే దాసరి నారాయణరావు గారు మొన్నే తారక్ ప్రభు దీంట్లో స్క్రీన్ టెస్ట్ చేసి 3 సినిమాలకు అగ్రిమెంట్ తీసుకున్నారండి. ఓహో అన్నారు. అంతే అండి అని ఓకే అన్నారు. డిస్పర్స్ అయిపోయాం. ఆయన జిమ్ చేసుకుంటున్నారు, నా పాటికి నేను జిమ్ చేసుకుని తర్వాత స్టీమ్ తీసుకొని రెడీ బయటకు వచ్చాం. వితిన్ 2 డేస్లో అండి, నేను మామూలుగా పని ఉన్నా లేకపోయినా రోజు తారక్ ప్రభు దీనికి వెళ్ళి ఉండేవాళ్ళం అన్నమాట, మా గురువుగారి కాంప్లెక్స్కి వెళ్ళి. ఒకసారి సడన్గా మా గురువుగారి దగ్గర ఉండే అటెండర్ వచ్చి, సార్ పిలుస్తున్నారు, గురువుగారు పిలుస్తున్నారు మిమ్మల్ని అనగానే, నేనేం తప్పు చేశాను బాబు, పొద్దున్న పొద్దున్నే నన్ను పిలుస్తున్నారు అనుకుని నేను మా గురువుగారి దగ్గరికి వెళ్ళాలంటే భయం భయంగా ఉండేది అసలు.
సరే అని వెళ్ళాను. అలాగనే అలా చూస్తున్నారు మా గురుగారు, అలా చూస్తూ నవ్వుతూ అలా ఉన్నారు ఆయన. నేను చూసి, సరే ఏంట్రా అప్పుడే నిన్ను పెద్ద పెద్ద వాళ్ళంతా నిన్ను పిలుస్తున్నారు అన్నాడు గురువుగారు. అదన్న ఏం లేదురా, అరవింద్ ఫోన్ చేశాడు, వాళ్ళు ఏదో చిన్న సినిమా ఒకటి వాళ్ళ నాన్నగారి పేరు మీద అల్లు ఆర్ట్స్ అని ఒకటి మొదలు పెడుతున్నారంట, దాంట్లో చిన్న సినిమా చేస్తున్నారంట, చిన్న సినిమాలు చేయడం కోసమే ఆ బ్యానర్ స్టార్ట్ చేస్తున్నారంట, దాంట్లో నిన్ను హీరోగా అడుగుతున్నారు, వెళ్ళి కలువు అన్నాడు. మంది స్టార్ట్ అవుతుంది, ఈలోపు వెళ్ళి కలువు, అరవింద్ కూడా మనవాడే అన్నాడు ఆయన. సరే అని చెప్పి నేను ఇంకా ఆయన అనడం ఆలస్యం, అసలు క్షణాల్లో వెళ్ళిపోయాం. కామ్దార్ నగర్ అరవింద్ గారు ఆఫీస్కి వెళ్ళిపోయాం. అలాగనే ఏమ్మా మొన్న చూసాం కదా, తర్వాత ఇలాగా మాట్లాడితే ఇలాగ చెప్పారు, ఇలాగ మనం ఓ సినిమా చేస్తున్నాం, దాంట్లో ఇలాగ అనుకుంటున్నాం అని చెప్పి డబ్బు భలే జబ్బు సినిమా అంటే ఆ సినిమాకి డైరెక్టర్ వచ్చేసి మన కాపుగంటి రాజేంద్ర గారు. అది చిన్న సినిమా అల్లు ఆర్ట్స్లో. గీతా ఆర్ట్స్ వచ్చి పెద్ద సినిమాలు, అల్లు ఆర్ట్స్ వచ్చి చిన్న సినిమాలు అన్నమాట. దాంట్లో నేను రావు గోపాలరావు గారు అబ్బాయినండి. సో రెండో అబ్బాయిగా నన్ను పెట్టారు అందులో. సుమలత గారు మా వదిన గారు. ఆ సినిమా దాంట్లో కూడా ఫస్ట్ సినిమాలోనే అచ్యుతున్నాడు, అందులో అచ్యుతున్నాడు.
ఆహా, ఓహో, అప్పుడు అచ్యుత్ గారు కూడా beginning days.
Beginning days, very beginning. Achyut అప్పుడు సినిమాలు చేస్తుండేవాడు.
ఓహో, అప్పటికే ఆయన సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు. మీకు లెక్క ప్రకారం రెండో సినిమా అవుతుంది
షూటింగ్లో నేను ఎంటర్ అయింది ఫస్ట్ సినిమా, కెమెరా ముందుకు వచ్చింది అక్కడే.
ఇక్కడే. ఓహో,
కానీ ఫస్ట్ సినిమా రిలీజ్ అయింది నాది అమ్మరాజనామా.
అమ్మరాజీనామా
ఎందుకంటే ఇది నా 7వ సినిమాగా రిలీజ్ అయిందండి.
అంత టైం పట్టింది.
ఎందుకో చాలా టైం తీసుకున్నారు, 3 సంవత్సరాల తర్వాత రిలీజ్ అయింది.
కానీ ఇది మెయిన్ లీడ్ రోలే కదా ఇందులో, అల్లు గారి సినిమాతో.
ఎందులో అండి? అల్లు ఆర్ట్స్ దాంట్లో అది వరవు నల్ల ఉరువు అని ఒక తమిళ సినిమా అండి, మన విసు గారి సినిమా. అది తెలుగులో వచ్చేసి విసు గారు చేసిన క్యారెక్టర్ వచ్చి గొల్లపూడి మారుతిరావు గారు చేశారు.
విశ్వ గారి సినిమాల స్టాంప్ తెలుసు నాకు.
ఆ తర్వాత అన్నపూర్ణమ్మ గారు. సో అలాంటి స్టోరీ దాంట్లో ఒక యంగ్ హీరో పాటలు పాడడానికి ఒకరు ఉండాలి కదండి, డ్యాన్స్లు ఆడడానికి, అలా పెట్టుకున్నారు మమ్మల్ని.
అవును. ఓ, సో యంగ్ హీరో రోల్ మీది.
Young hero role. So Aravind గారు అలా పెట్టారు. మరి ఆ సినిమా నాకు 7వ సినిమాగా రిలీజ్ అయిందండి. ఈలోపు మా గురువుగారి సినిమా అది అమ్మరాజనామా స్టార్ట్ అయింది. ఆ సినిమా రిలీజ్ అయిపోయింది ఫస్ట్. సో మా గురువుగారి సినిమా అమ్మరాజనామా సినిమా ద్వారా ఫస్ట్ నేను వెండి తెరకు ప్రజల ముందుకు రావడం జరిగింది.
పరిచయం అయ్యారు అప్పటి నుంచి అసలు. కానీ ఇంత సహజమైన యాక్టింగ్ మీకు మీరు అలవర్చుకోవడానికి, నేర్చుకోవడానికి ఎవరు మీకు ప్రేరణ?
ప్రేరణ అంటే ఏం లేదండి, నేను మామూలుగా
అంటే ఇంట్లో ఎవరైనా రంగస్థలం కానీ అటువంటి?
మా ఫాదర్ అండి.
ఫాదర్.
మా ఫాదర్ is a చాలా దాని పరిషత్తుల్లో ఎన్నో అవార్డులు తీసుకున్న యాక్టర్ అండి ఆయన.
అమ్మో! అబ్బో!
ఎన్టీ రామారావు గారి చేతుల మీదుగా ప్రొద్దుటూరు పరిషత్తుల్లో ఆయన బెస్ట్ యాక్టర్గా అవార్డు తీసుకున్నాడండి ఆయన.
మరి అక్కడే బీజం పడింది మీకు.
ఉండి తర్వాత ఆయన సినిమాల్లో ఇదవుదామని చాలా ప్రయత్నించాడండి. కొన్ని సినిమాలు చేశారు. ఎందుకంటే కోడి రామకృష్ణ గారు, కట్టా సుబ్బారావు గారు వీళ్ళందరూ బాగా క్లోజ్ ఫ్రెండ్స్ నాన్నగారికి.
హుహు.
సో వాళ్ళ సినిమాల్లో చేశారు ఆయన. చేసి ఆయనకేంటంటే చాలా కీ పోస్ట్ అండి ఆయనది. He's a town planning officer యాక్చువల్గా. He was a town planning officer that time. చాలా చాలా కీ పోస్ట్ అనమాట. ఆయనకు మెమో ఇచ్చారు గవర్నమెంట్, మీరు యాక్టింగ్ చేస్తారా అంటే జాబ్ చేస్తారా డిసైడ్ చేసుకుని మాకు చెప్పండి.
ఓహో! మీరెళ్ళి యాక్టింగ్ చేసేసుకుంటున్నారు. అవును.
ఎందుకంటే ఆల్ the time ఆయన లీవ్ పెట్టేసి చెన్నై వెళ్ళిపోతుండేవాడు ఆయన.
వెళ్ళిపోయేవారు.
ఆ టైంలోనే మా నాన్నతో పాటు అప్పుడప్పుడు చెన్నైకి నేను వెళ్తుండేవాడిని.
హ్మ్.
అట్లాగా మనకి ఆ లైట్లు, ఆ కెమెరాలు, ఆర్టిస్టులు, ఆ మేకప్లు ఇవన్నీ చూసి మనకి
ఒక జోషొచ్చేది.
లోపల అసలు మనకి
అప్పుడే అనుకున్నారయితే మీరు యాక్టర్ అయిపోతారు.
అంటే ఒకటండి, నాకేంటంటే చిన్నప్పుడు ఎప్పుడు కూడా అండి మనల్ని ప్యాంపరింగ్ చేస్తుంటారు కదా మన చుట్టుపక్కల వాళ్ళు.
హ్మ్.
అంటే నేను మా టోటల్ ఫ్యామిలీలోనే నేను ఒక సెంటర్ పాయింట్ లాగా ఉండేవాడిని చిన్నప్పటి నుంచే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వంతా హీరోలాగా మెయింటైన్ చేస్తున్నావు అది ఇది అనగానే మనం అప్పుడు వినడానికి చాలా బాగుంటుంది కదండి అలాంటివన్నీ, నిజంగానే ఫీల్ అయిపోతుండేవాళ్ళం.
హ్మ్.
సో అలాగా పెరుగుతూ అందరూ అని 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 లాస్ట్కి మా నాన్నతో పాటు ఈ సినిమా షూటింగ్లకి వెళ్ళడం ఇవన్నీ చూసిన తర్వాత ఇంకా ఇంజనీరింగ్ ఊరికే పేరుకు చదువుతున్నానే కానీ అసలు ఊరికే నామకే వస్తే
హ్మ్. సో, అయితే మరి పూర్తి చేయగలిగారా ఇంజినీరింగ్?
చేసామండి. కానీ ఆ మార్కులు చూస్తే బ్రిడ్జులు దొల్లుతాయి అన్నమాట, పడిపోవు, దొల్లుతాయి.
అబ్బో! మీరిప్పుడు దొర్లుతాయి అన్నారు చూడండి. చిరంజీవి గారి కొన్ని కొన్ని మేనరిజమ్స్ అలా వచ్చాయన్నమాట.
అయ్యి బాబాయ్
సో, అక్కడి నుంచి అంటే అది ఎందుకంటే I think ఈ ఫెమిలియారిటీ బహుశా మాకు చూసి చూసి అలా అలవాటయ్యి కూడా ఒక అలా మైండ్ కూడా అలా అలవాటైపోయింది మీ ఇది. బట్ మొత్తానికి అయితే మీరు వెండితెర నుంచి తర్వాత బుల్లితెరకు వచ్చారు.
చేసామండి.
బట్ వెండితెర ప్రయాణం బాగా సక్సెస్ఫుల్గా సాగింది అనుకోవచ్చా మీది?
అవునండి. ఆ టైంలో అండి మెడ్రాస్లో ఒక యంగ్ హీరోస్ బ్యాచ్ స్టార్ట్ అయిందండి. నేను, మన శ్రీకాంత్ బ్రదర్ శ్రీకాంత్, తమిళ్లో విక్రమ్, అజిత్, తర్వాత దొంగ దొంగ ఆనంద్, వీళ్ళందరూ అందరు చెన్నైలోనే ఉండేవాళ్ళు.
చియాన్.
ఇదొక కొత్త మాకు సీనియర్స్ ఎవరంటే, మా మీద సీనియర్స్ ఎవరంటే రామ్కీ గారు, అరుణ్ పాండ్యన్ గారు, వీళ్ళు సీనియర్స్గా ఉండేవాళ్ళు మేడం.
தமிழ் எல்லாம் பேச தெரியுமா நல்லாவே உங்களுக்கு?
நல்லா பேசுவேன் நான்.
தமிழ் ரொம்ப ரொம்ப ஃப்ளூயண்ட்டாக பேசுவேன்.
ஓ, நீங்கள் பேசுவீங்களா மேடம் தமிழ்?
தமிழ் எழுத படிக்க கூட தெரியும் எனக்கு.
வெரி குட். எனக்கும் தெரியும்.
ம்.
ఖాళీ గ్యాప్లో அதுதான் நான் கற்றுக்கிட்டேன்.
நானும் அதான்.
அது సో అదేంటంటే అక్కడ అలా ఇదవుతూ ఉన్న బ్యాచ్లో మేడం, మేము అంతా కళా మాస్టర్ దగ్గర నడిగర్ సంఘంలో డ్యాన్స్ ప్రాక్టీస్కి వెళ్ళేవాళ్ళం మేడం.
అవును, ఆ రోజుల్లో డాన్స్ మస్ట్ కదా.
వెరీ చాలా కంపల్సరీ అనమాట అది. సో మనం ఊరికే ఉండకూడదు, ఏదో ఒకటి. నేను జిమ్నాస్టిక్స్ ప్లేయర్, నేను బాగా జిమ్నాస్టిక్స్ ప్రాక్టీస్ ఉండేది. తర్వాత గ్యాప్ లేకుండా ఎప్పుడు బిజీగా ఉండేవాడిని మేడం. మద్రాస్లో ఆ గిండికి వెళ్ళి race course horse riding practice చేయడం, తర్వాత ఒక ఫైటర్ కుర్రాన్ని, అసిస్టెంట్ కుర్రాన్ని పెట్టుకొని అతని దగ్గర ఈ శాండ్లో ఈ బీచ్ దగ్గరికి వెళ్ళిపోయి ఈ జిమ్నాస్టిక్స్ ప్రాక్టీస్ చేయడము, తర్వాత ఇలాంటివన్నీ చేస్తాం.
బాబా బాబా.
తర్వాత డ్యాన్స్ ప్రాక్టీస్ కళా మాస్టర్ దగ్గర అప్పుడు జయంతి మేడం చూస్తుండేవారు. మాస్టర్ గారు షూటింగ్లకి వెళ్తున్నా కూడా జయంతి మేడం మాకు క్లాసెస్ ఇచ్చేస్తున్నాడు. మార్నింగ్ 6 to 7 టైంలో ఈ ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ అందరూ దూరం నుంచి చూస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఈ గ్రూప్లో ఎవరు బాగున్నారు, ఎవరు ఏంటి ఇది అన్నట్టు, హీరో హీరోయిన్స్గా ఎవరు, లేడీస్ గర్ల్స్ అండ్ బాయ్స్ అందరూ వచ్చేవాళ్ళు అనమాట ప్రాక్టీస్కి.
గర్ల్స్లో ఎవరు వచ్చేవారు ఇప్పుడున్న నటీమణులు?
ఇప్పుడు అప్పుడు లక్ష్మి గారు అమ్మాయి ఐశ్వర్య, తర్వాత వాళ్ళ పేర్లు గుర్తు రావట్లేదండి. వాళ్ళు తర్వాత హీరోయిన్గా కూడా చేశారు వాళ్ళు. నాకు ఐశ్వర్య గారు బాగా నోటెడ్, ఆవిడ వస్తుండేవారు ప్రాక్టీస్కి. తర్వాత విక్రమ్ నాకు అక్కడే ఫ్రెండ్, అక్కడ డ్యాన్స్ క్లాస్కి వస్తుండేవాడు ఆయన. సో ఆ విధంగా ఫస్ట్ మా బ్యాచ్లో హీరో అయ్యింది విక్రమ్. అప్పుడు మీరా అనేసి ఒక సినిమా అండి. మన ఆయన ఫోటోగ్రాఫర్, ఆయన director and photographer. Meera oh butterfly butterfly అనే సాంగ్ కూడా ఇళయరాజా గారి మ్యూజిక్, చాలా పెద్ద హిట్ సాంగ్స్ అన్నీ అందులో. కానీ అన్ఫార్చునేట్లీ ఆ సినిమా పెద్దగా ఆయనకి ఇది అవ్వలేదు, ప్లస్ అవ్వలేదు. కానీ
విక్రమ్ గారు తర్వాత తర్వాత కదండి ఆయన యాక్చువల్లీ ఆయన స్టార్డమ్ వచ్చింది.
లేదండి, ఫస్ట్ ఆయన హీరోగా ఆ సినిమా మంచి ఇది.
మీరు అప్పట్లో అంత మీకు పరిచయాలు ఉండి మీకు అంత ప్యాషన్ కూడా ఉండింది కదా. మీ అంతటా మీరు తమిళ డైరెక్టర్లు భారతీరాజా గారు కానీ లేకపోతే మన బాలచందర్ గారు కానీ ఇటువంటి వ్యక్తుల్ని ఎవరిని మీరు కలిసి ఏదో ఒకటి చేయాలనుకోలేదా?
మీకు ఒక చిన్న విషయం చెప్పాలి మేడం. ఇక్కడ భారతీరాజా గారి సినిమాకి వచ్చేసి ఇది ఎప్పుడు జరిగిందంటే, మా గురువుగారు నన్ను స్క్రీన్ టెస్ట్ చేసిన ఒక వారంకో 10 రోజులకో నాకు భారతీరాజా గారితో ఒక ఇదిగా ఆడిషన్కి వెళ్ళడం జరిగింది. ఆయన ఒకే ఒక్క ఫోటో, ఆ ఫోటోతో నన్ను సెలెక్ట్ చేసేసుకున్నాడు ఆ సినిమాకి.
హీరోయిన్గా వచ్చేసి రంజిత అమ్మాయి ఉన్నారు కదండి, ఆ అమ్మాయి కూడా తెలుగు అమ్మాయి అండి. మన ఆయన executive production controller Ashok Kumar గారు అని ఉండేవారు. మన తెలుగు సినిమాలకంతా ఆయన చేస్తుండేవారు. వారి అమ్మాయి అనమాట ఆ అమ్మాయి రంజిత్ గారు చేసి, ఇద్దరు తెలుగు వాళ్ళమే, నేను తెలుగు వాడినే, ఆ అమ్మాయి తెలుగు అమ్మాయి.
రంజిత గారు.
భారతీరాజా గారు అలా బుక్ చేశారు. తర్వాత కరెక్ట్గా ఏమైందంటే ఇంక షెడ్యూల్కి 4 రోజుల్లో వెళ్తున్నాం అవుట్డోర్. ఇళయరాజా సాంగ్స్ అసలు ఎంత మంచి, నాడోడి తెండ్రల్ సినిమా పేరు.
అబ్బా
పిలిచాడు రూమ్లోకి, హెల్త్ జాగ్రత్తగా చూసుకో. ఆయన బేస్ వాయిస్ ఆయన, ఎలా హెల్త్ ఎలా కరెక్ట్గా பார்த்துக்கோங்க, நல்லா தூங்குங்க, ஃபேஸ் எல்லாம் ஃப்ரெஷ்ஷாக இருக்கணும், 4 நாள் அவுட்டோர் போயிட்டுருக்கணும், நம்ம வந்து வேறு எங்கேயும் கமிட் ஆகல, எல்லாம் கரெக்டாக பார்த்துக்கோங்க. ఇది చెప్తున్నా. నోరు మూసుకొని ఉండొచ్చు కదా నేను. అలాగే సార్, ఎక్కడ కమిట్ అవ్వలేదు సార్, తెలుగులో ఆయన స్క్రీన్ టెస్ట్ చేశారు తప్ప వేరే ఎక్కడ, తమిళ్లో మీరే సార్, ఇంకెక్కడ కమిట్ అవ్వలేదు సార్ అన్నాను. ఆయన ఒక్క సెకండ్ తిరిపి సొల్లు అన్నాడు ఆయన, మళ్ళీ చెప్పు అంటే ఆయన స్క్రీన్ టెస్ట్ చేశాడు తప్ప తమిళ్లో ఎక్కడ మీరే సార్ ఫస్ట్. ఆహా సరే, కొంచెం నేను వెలిలో ఉక్కరు నాకు కూపుడురా అన్నాడు ఆయన.
అమ్మ బాబోయ్,
ఇంకా 4 రోజుల్లో అండి మేము వెళ్తున్నాం మేము.
ఎందుకు అంత ఆయనకి నచ్చలేదా? లేకపోతే
ఆహా లేదండి, భారతీరాజా గారు ఆర్టిస్ట్ అంటే ఎవ్వరు ఇంకా వాళ్ళ సైడ్ చూసి ఉండకూడదు, ఏం లేదు. ఆయనే ఫస్ట్ చూసినా ఏమి ఆయన స్క్రీన్ టెస్ట్ చేసినా అన్నీ ఆయనే చేసి బుక్ చేసుకుని ఇది చేసి, ఆయన రేపు పొద్దున ఆయన హీరోయే అని చెప్పాలి, లేదంటే ఆయన హీరోయినే అని చెప్పాలంట. నాకు నిజంగానే అలా కూర్చో వెళ్ళి అన్నారు. బయట కూర్చున్న హాల్లో జై కుమార్ అనేసి ఆయన పెద్ద ప్రొడక్షన్ మేనేజర్ ఉండేవారు. ఆయన దగ్గర పర్మనెంట్గా ఆయన దగ్గరే ఉంటారు అన్ని సినిమాలకు, ఆయన చూసు వైట్ అండ్ వైట్ అలా ఉంటాడు ఆయన. ధోతి కట్టుకొని పైన వైట్ షర్ట్ వేసుకుని వచ్చాడు. ఇలా సోఫాలో కూర్చొని ఉన్నాడండి, ఇలా ఉన్నాడు. నా ఫేస్ మీద ఆయన ఫేస్ ఉంది. తిడుతున్నాడు నన్ను, లిటరల్గా తిడుతున్నాడు తమిళ్లో. నాకు అర్థమవుతుంది ఏదో తిడుతున్నాడు. అప్పుడు తమిళ్ కొంచెం కొంచెం వచ్చాడు నాకు. సార్ నేనేం తప్పు చేశానండి, నేను నన్ను ఎందుకు తిడుతున్నారు? కళ్ళన్నీ ఎర్రగా అయిపోయి, అందులో అప్పుడు ఇంకా బుగ్గలన్నీ బాగా ఇలా పట్టుకుంటే అసలు మార్కు పడేలాగా ఉండేవాడిని మనిషిని. ఆయన ఆ తిట్టడం చూసి కళ్ళన్నీ ఎర్రగా అయిపోయి ఏం తప్పు చేశానండి చెప్పండి అంటే, ఏమయ్యా ఒకవేళ ఆయన స్క్రీన్ టెస్ట్ చేశాడే అనుకో, నువ్వు అది చెప్పాలా ఆయన దగ్గర, నువ్వు నోరు మూసుకొని ఉండొచ్చు కదయ్యా, హీరోని మార్చమంటున్నాడయ్యా, ఇప్పుడు ఏంటయ్యా నువ్వు చేసిన పని అని ఇలా అంటున్నాడండి ఆయన.
మీరు షాక్ అయిపోయి ఉంటారు.
షాక్ అండి ఆ మాట అనడం. సోఫాలోంచి లేచి ఆయన పట్టుకొని లాగుతున్నా కూడా ఇదిలిచ్చుకొని లోపలికి వెళ్ళిపోయాను నేను.
తగ్గేదేలే, రాయలసీమ కదా, ఊరికే అన్నాను.
అలా అని కాదండి, అంటే కాదు మేడం, భారతీరాజా గారి సినిమా మిస్ అవుతుందంటే ఇప్పుడు ఎంత బాధ అండి అసలు.
అయ్యో ఉంటుంది కదా, అయ్యో
వెళ్ళి సార్ నేను అబద్ధం చెప్పకూడదని నిజం చెప్పాను సార్, అంతే తప్ప అందులో ఆయన స్క్రీన్ టెస్ట్ చేశారు సార్ తమిళ్లో, ఇంకా మీరే ఇది సార్. ఇది కూడా జరిగింది 1 వీక్ ముందు సార్, అంతే తప్ప నేను ఎక్కడ కమిట్ అవ్వలేదు, కెమెరా ముందుకే వెళ్ళలేదు సార్ నేను. మీరే అవుతారు సార్, నేను మీ హీరో అంటే నాకు లైఫ్ వస్తుంది సార్ నాకు. సరిమ్మా సరిమ్మా, ఓకే ఓకే, ఒన్ను అవ్వదు ఒన్ను ఓకే ఓకే ఓకే. ఈ లోపల రా దా దా అని నన్ను తీసుకొచ్చారు బయటికి. రోజు పొద్దున్నే 7:30 8కి వెళ్ళి కూర్చుంటాను మేడం. నా కళ్ళ ముందే సారు అలా కారు దిగి ఆఫీస్ రూమ్లోకి అలా వెళ్ళిపోతూ ఉంటారు. లేచి నిలబడుతుంటాను 9, 9:30కి అలాగా సార్. మళ్ళీ ఈవినింగ్ 5 o'clock ఆయన వెళ్ళేటప్పుడు మళ్ళీ ఇలాగ 1 వీక్. ఒకరోజు నా కళ్ళ ముందే ఒక బొకేతో అలా గురువుగారి దగ్గరికి కార్తీక్ వచ్చాడు. వచ్చి లోపలికి వెళ్ళాడు. ఒక 20 minutes 25 days డేట్లు రాసి ఇచ్చేసి ఆయన వెళ్ళిపోయాడు.
ఈ సినిమాకా?
ఈ సినిమాకి నాడోడి తెండ్రల్.
గుండె అలా జారిపోయిందా? నాకే వింటుంటే జారిపోయింది.
ఇంకా కార్తీక్ ఎప్పుడో కార్తీక్ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను ఇంకా అయిపోయింది.
అర్థమైపోయింది మీకు.
కానీ లాస్ట్లో ఆయన ఒక మాట అన్నాడు భారతీరాజా గారు, ఇది మిస్ ஆயிடுச்சு అని ஒன்றும் நினைக்காதீங்க நீங்கள், నేను అడిగినా నల్ల வருవని అన్నాడు.
బట్ இதில் பண்ணுறதெல்லாம் பண்ணிட்டு இந்த அளவுக்கு அது ஈகோவா என்னன்னு புரியவே மாட்டேங்கிறது.
అదే ఆయనకి సెంటిమెంట్ అంట మేడం. మనం అదే
సెంటిమెంట్ అంటే ఇప్పుడు ఏదో పోనీ మీరు నటించేశారంటే అది వేరు, కానీ అంటే విన్న ఒక ఆర్టిస్ట్గా మీ స్ట్రగ్లింగ్ డే, మీ బిగినింగ్ డేస్లో బాధాకరం.
లేదు లేదు చాలా బాధ. మొన్న కూడా మేడం, నేను మొన్న ఒక తమిళ షూటింగ్ చేసేటప్పుడు మొన్న సీరియల్ మొన్న కలిసా.
కలిసారా?
కలిసినప్పుడు పాపం వయసు అలా ఉన్నాడు ఆయన, ఏదో తమిళ షూటింగ్ చేస్తున్నాడు ఆయన, సినిమా ఫాదర్ రోలే ఏదో చేస్తున్నాడు మేడం. అందులో వెళ్ళి సార్ గుర్తున్నానా సార్ నేను? ఇది ఎప్పుడు జరిగింది మేడం? 1990 జనవరి ఫిబ్రవరి మార్చి ఆ టైంలో మేడం ఇది జరిగింది, ఈ ఇన్సిడెంట్ జరిగింది, నాడోడి తెండ్రల్ మ్యాటర్. సో గుర్తుందా మేడం అంటే జ్ఞాపకం తెచ్చి. కానీ సార్
అంటే you made an impression on him so much.
మీ ఆశీర్వాదంతో ఆర్టిస్ట్గా ఇంకా అలా చేసుకుంటూనే ఉన్నాను సార్ నేను. ఏదన్నా గాడ్ బ్లెస్ you ఏదన్నా అలా కలిసేసి మళ్ళీ వచ్చేసాను. ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత నేను మద్రాస్లో మౌంట్ రోడ్లో సత్యం థియేటర్లో చూసేటప్పుడు ఆ సినిమా చూసినంతసేపు ఏడుస్తూనే చూశాను మేడం నేను. కళ్ళల్లో అలా నీళ్ళ, ఒక్కొక్క పాట, ఇళయరాజా గారి మ్యూజిక్, అందులో ఆ పాటలు, అందులో goldsmith character, hero character అనమాట, కార్తిక్ చేశాడు అది.
అయ్యో!
అందులో ఒక బ్రిటిష్ లేడీ కూడా ఉంటుంది, ఇంకొక సెకండ్ హీరోయిన్ కానీ అనమాట. అంత మంచి సినిమా.
అది పెద్దగా ఆడలేదు అప్పట్లో ఆ సినిమా, నాడోడి తెండ్రల్ సినిమా. బట్ హీరోగా నాకు భారతీరాజా హీరో అంటే ఎంత భారతీరాజా హీరో, నాడోడి తెండ్రల్ అలా ఇమేజ్ వచ్చేసి ఉండేది నాకు అప్పుడు. ఈ తెలుగులో చిరంజీవి గారు లాగా ఉన్నారు ఇవన్నీ నాకు అవన్నీ దాటేసి ఉండేవాడిని మేడం నేను.
అదే అదే.
అవన్నీ అవి కాకోకుండా ఇంకో లైన్లో వెళ్ళిపోయి ఉండేవాడిని. ఇవన్నీ ఏంటంటే బట్ మనం ఎక్కడ ఇది కాకూడదు, అన్నిటినీ ఫేస్ చేయాలి మనం.
బట్ మరి తెలుగు తెరపైనే మీ ప్రయాణం కొనసాగింది దాదాపు సినిమాలన్నీ కూడా.
ఎస్ మేడం,
తమిళ్లో అడపదడప మధ్యలో కొన్ని
చేశాను మేడం. లేదు తమిళ్ చేశాను నేను. Telugu, Tamil, Kannada 3 languages madam నేను. 74 ఫిలిమ్స్, 74 ఫిలిమ్స్లో 27 హీరో మేడం నేను. మిగతా అవన్నీ ఇద్దరు హీరోలు, ముగ్గురు హీరోలు అలా కాంబినేషన్ మిగతా అలా చేసుకుంటే వెళ్ళాను.
వస్తూ మెల్లిగా
కరెక్ట్గా ఏంటంటే మేడం, స్టార్డమ్ అనేది ఒకటి ఉంటుంది మేడం.
అది అవును అవును అవును.
హీరోకి ఎప్పుడు కూడా ఒక స్టార్డమ్ అనేది ఇంపార్టెంట్ మేడం. అది లేకుండా మనం ఎక్కువ చేయలేం.
ఎందుకంటే మీరు చెప్తున్న పేర్లన్నీ మీ సహనటులందరూ కూడా దాదాపుగా స్టార్డమ్ తెచ్చుకున్నారు, మీకు గొప్ప యాక్టర్ అని మంచి పేరు తెచ్చుకున్నారు.
ఎస్ మేడం.
ఇప్పుడు కూడా మీరు ఈ సీన్ నరేట్ చేస్తున్నప్పుడే మీ హావభావాల్లో అర్థమైపోతుంది ఎంత అలవాటు పడ్డారు మీరు. డైలాగ్ డెలివరీ కావచ్చు, అవలీలగా మీరు అలా చెప్పేస్తున్నారు అసలు ఏ విధమైన.
అయ్యే అంటే ఇదన్నీ నేను ఎగ్జాజరేట్ చేసి చెప్పట్లేదు మేడం, ఇది నేను ఫేస్ చేసి వచ్చిన మ్యాటర్స్ మేడం ఇవన్నీ.
అవును, కరెక్ట్ కరెక్ట్. అయినా కూడా అందులో లీనమైపోతున్నారు మీరు. అప్పుడు నేను మీరు ఎంత లీనం అవుతున్నారంటే, మీరు భారతీరాజా గారి ఆఫీస్లో నిలబడ్డ ఆ దృశ్యం, ఆఫీస్ ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు కానీ మాకు అలా వెళ్ళిపోయినట్టు అనిపించింది.
జెమినీ పార్సన్ కాంప్లెక్స్లో భారతీరాజా గారి ఆఫీసు మేడం, అసలు అది ఎంతమంది ఆర్టిస్టులకు లైఫ్ ఇచ్చిందో. ఆయన ఆఫీస్కి వెళ్ళి మేకప్ వేసుకొని ఆడిషన్ చేసి ఆయన ఓకే అన్నాడంటే వాళ్ళు స్టార్స్ కిందే లెక్క. పాత కార్తిక్ మారే ఇరుక తెలుగు ఓకే నో ప్రాబ్లం, నా అడ్జస్ట్ పన్నికిరా, నా పేస వెక్కిరా తమిళ్, ఆయన చెప్పిన మాటలండి. తర్వాత ఆయనకు రా అనేది సెంటిమెంట్ అంట, రాజ్ కుమార్ ఓకే. ఇలాగ అన్నీ ఆయన ఇది చేశాడు మేడం. అన్నీ ఓకే అయిపోయినాయి. కరెక్ట్గా ఇంకా 4 డేస్లో అవుట్డోర్ వెళ్ళడానికి ముందు ఇలా జరిగింది. ఓకే,
సరే, ఇదొక విధి అంతే.
<laughs> అంతే అంతే అంతే.